మనం చేస్తా ఉన్నాను.
జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. స్టేజ్ మీద దిగాలబ్బా మీరందరూ కూడా, మీరందరూ కూడా స్టేజ్ మీద దిగాలి. దయచేసి జరగండి. మొదటిసారి పల్నాడు గడ్డ మీదకి జగనన్న ఆదేశాల మేరకు అనిలన్న మన పల్నాడు గడ్డ మీదకి రావటం జరిగింది. మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను, ఇదే ఉత్సాహంతో జగనన్న ఎంతో నమ్మకంతో మన మీద నమ్మకాన్ని పెట్టి ఏ రకంగా అనిల్ అన్నని మన దగ్గరికి పంపించారో, రాబోయే ఎలక్షన్స్ లో వైఎస్ఆర్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా జగ అనిల్ అన్న పోటీ చేయబోతా ఉన్నాడు. మనందరం కలిసికట్టుగా లక్షలాది మెజారిటీ తోటి జగనన్న ఆశీస్సులతోటి అనిల్ అన్నని గెలిపించాలని కోరుతా ఉన్నాను. ఈరోజు ఈ యొక్క ఆత్మీయ సమావేశానికి విచ్చేసిన పెద్దలు అంబటి రాంబాబు అన్నకి, అలాగే ఇన్ఛార్జి మంత్రివర్యులు నాగేశ్వరరావు అన్నకి, మిత్రులు సోదరులు గురజాల శాసనసభ్యులు మహేష్ అన్నకి, అలాగే నర్సరావుపేట శాసనసభ్యులు సీనన్నకి, పెదకూరుపాడు శాసనసభ్యులు శంకర్రావు అన్నకి, వినుకొండ శాసనసభ్యులు బ్రహ్మనాయుడు అన్నకి, గుర్ర చిలకలూరుపేట కోఆర్డినేటర్ రాజేష్ నాయుడు మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు అనిల్ అన్నకి అపూర్వకంగా కూడా స్వాగతం పలికాం. ఇదే ఉత్సాహంతో రాబోయే రెండు నెలలు కూడా ఇదే ఉత్సాహంతో ఉండాలని కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఒకటే, గడచిన నాలుగు సంవత్సరాల పది నెలల కాలం మనందరి కోసం ఈ రాష్ట్రంలో ఉండే పేద వర్గాలు ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు పేదవారికి ఇచ్చారో వాళ్ళ కోసం జగనన్న పనిచేశారు. రాబోయే ఇరవై నాలుగు ఎలక్షన్స్ లో జగనన్నని ముఖ్యమంత్రి సీట్లో కూర్చునే విధంగా కూడా మనందరం కలిసికట్టుగా పనిచేయాలని కోరుతా ఉన్నాను. ఇవే కాదు, మన పల్నాటి జిల్లాలో ఏదైతే ఏడు అసెంబ్లీ సీట్లు ఏవైతే ఉన్నాయో ఏడుకు ఏడు మంచి మెజార్టీతోటి జగనన్న ఆశీస్సులతోటి మనందరం గెలిపించాలని సందర్భంగా కోరుతా ఉన్నాను. మీ అందరు తలుచుకుంటే ఏదైనా సాధ్యమే. ముఖ్యంగా ఈరోజు చెప్తా ఉన్నాను, పెదకూరపాడు శాసనసభ్యుడు శంకర్రావు అన్నని కూడా పోరాటం చేస్తా ఉన్నాడు. ఆడ చాలా మంది కూడా ఆయన్ని ఏదో రకంగా కూడా డైవర్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను, పెదకూరపాడు నుంచి శంకర్రావు అన్నే పోటీ చేయబోతా ఉన్నారు. మంచి మెజార్టీ తోటి గెలిపించాలని కూడా కోరుతా ఉన్నాను. ఈ రాష్ట్రంలో జగనన్న ఆదేశాలు, ఈ రాష్ట్రంలో చూస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ వర్గాలకు సంబంధించి రాజకీయంగా వాళ్ళని కూడా చేయి చేయి పట్టుకొని ఏ రకంగా కూడా ముందుకు తీసుకోవాలో మీరు అందరూ కూడా చూస్తా ఉన్నారు. నర్సరావుపేట పార్లమెంటుకు సంబంధించి చరిత్రలో కూడా ఏ రాజకీయ పార్టీ ఒక బీసీ వర్గానికి పార్లమెంట్ అభ్యర్థిగా పెట్టాలనే ఆలోచన చేయని పరిస్థితిలో ఈరోజు మన ముఖ్యమంత్రి గారు పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు ఒక బీసీ అభ్యర్థిని అనిల్ కుమార్ యాదవ్ ని మన చేతిలో పెట్టడం జరిగింది. ఏది ఏమైనా తెలుగుదేశం ఎన్ని కుయుక్తులు ఎన్ని పన్నాగాలు పడినా ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాను. ఈ రోజు మొదలవుతుంది, రాబోయే అరవై రోజులు నేను తెలుగుదేశానికి సంబంధించి ఛాలెంజ్ చేస్తా ఉన్నాను. తేల్చుకుందాం, రాబోయే అరవై రోజులు తేల్చుకుందాం, మీరు మేము తేల్చుకుందాం. ఏడు నియోజకవర్గాల నుంచి వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థిని గెలిపించుకునే సత్తా ప్రతి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల్లో ముందుకు పోతా ఉన్నారు. ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నాను, మంచి మెజార్టీ తోటి రెండు వేల పంతొమ్మిదిలో ఏ రకంగా పార్లమెంట్ అభ్యర్థితో పాటు ఏడు నియోజకవర్గాల్లో గెలిచాము, రాబోయే ఇరవై నాలుగు ఎలక్షన్లో అంతకు ఎక్కువ మెజార్టీ తోటి ఏడుకేడు మీ అందరి ఆశీస్సులతో గెలవబోతా ఉన్నాం. చాలా టైం అవుతుంది, దయచేసి పెద్దలందరూ కూడా మాట్లాడాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి మీరందరూ కూడా సమన్వయంతో ఒక అర్ధ గంట ఉంటే తలా ఐదు నిమిషాలు అందరూ కూడా మీ అందరిని ఉద్దేశించి మాట్లాడతారు. చాలా దూరం నుంచి వివిధ నియోజకవర్గం నుంచి అందరికి వచ్చారు. మీ అందరికి కూడా మీటింగ్ అయిపోయిన తర్వాత భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేసి అందరూ దయచేసి మీరందరూ కూడా ఎస్ఎన్ కాలేజీలో భోజనాలు ఏర్పాటు చేశాం, మీరందరూ కూడా భోజనం చేసుకోవాలని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. జై జగన్.